తిరుపతిలోని ఎస్వీ యూనివర్సిటీ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం ఎదుట వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగపు నాయకులు చలో ఢిల్లీ సేవ్ ఏపీ పోస్టర్ను ఆవిష్కరించి నిరసన తెలిపారు. ఏపీలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం ఏర్పాటైన హింసాకాండ అత్యాచారాలు ఎక్కువయ్యాయి. ఈ తాలిబన్ల పాలన పోయి ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేస్తున్న మహాధర్నాకు మద్దతుగా తిరుపతి నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు కదలనున్నారు.
చలో ఢిల్లీ, Save A P, చలో ఢిల్లీ, Save A P, చలో ఢిల్లీ, Save A P, చలో ఢిల్లీ, Save A P. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. చలో ఢిల్లీ, Save A P, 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 చలో ఢిల్లీ, Save A P. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న మహాధర్నా ఢిల్లీలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చారు. అదేవిధంగా ఆ పిలుపు మేరకు ఈరోజు తిరుపతి ఎస్ యూనివర్సిటీ వేదికగా ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న దాడుల్ని, అత్యాచారాలని, వేధింపుల్ని, ఉద్యోగస్తుల్ని అందరిని కూడా ఈరోజు ఏ విధంగా పీడిస్తున్నారో దానికి కారణంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిపాలన సరిగా లేదని, ఈరోజు రాష్ట్ర పరిపాలన కావాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఢిల్లీలో మహాధర్నా చేయాలని నిశ్చయించుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలిపి రాష్ట్ర పరిపాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో వచ్చే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే ధర్నాకి ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి త్వరలోనే వస్తుందని కూడా ఈ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగిన ఎన్నికలలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడి నలభై ఐదు రోజులు గడవక ముందే, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది, పరిపాలన అస్తవ్యస్తంగా మారింది, ప్రజలకి రక్షణ కరువైంది, ఎక్కడ కూడా చట్టానికి గౌరవించేటువంటి పరిస్థితి లేదు. దానికి నిదర్శనమే ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ముప్పై ఆరు హత్యలు, మూడు వందలకు పైగా హత్యా యత్నాలు, అదేవిధంగా కార్యకర్తలను లక్ష్యంగా చేసుకొని ఇళ్లను కూల్చివేయడాలు, ఎక్కడ చూసినా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితులను దేశవ్యాప్తంగా ఒక చర్చ తీసుకురావడానికి, అదేవిధంగా దేశ ప్రధానికి, రాష్ట్రపతికి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర పరిస్థితిని వివరించడానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి ధర్నాకి సంఘీభావంగా ఈరోజు చలో ఢిల్లీకి పిలుపునివ్వడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చొరవ చూపి ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలను నెలకొల్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి అధికారంకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడ చూసినా విధ్వంసమైన హత్యాకాండాలు, చిన్న పిల్లల మీద హత్యాకాండాలు, మైనర్ బాలికల మీద రేపులు చేసి చంపుతా ఉంటే ఈ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తా ఉందని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అలాగే మంచి రాష్ట్రంగా పేరొందిన ఈ ఆంధ్రప్రదేశ్ ఈరోజు బీహార్ లాగా తయారైంది. ఎక్కడ చూసినా మారణ హోమాలు, ఎక్కడ చూసినా కార్యకర్తల మీద దాడులు, విలేజ్ల్లో భయాందన పరిస్థితులు నెలకొన్న ప్రభుత్వం ఇప్పుడైనా మీరు మేల్కొని ఇలాంటి హత్యాకాండాలు, ఇలాంటి విధ్వంసానికి పాల్పడకుండా ఉండాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన చలో ఢిల్లీ కార్యక్రమానికి రాష్ట్రపతి పాలన కావాలని ఆయన శ్రీకారం చుట్టిన ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమానికి మేమంతా మద్దతుగా పిలుపునిస్తున్నాం.